విషయంలో వీళ్ళేం వెనక్కి తగ్గరు, ఎందుకంటే ఇది డబ్బుతో ముడిపడి ఉన్నది.
హ్మ్.
P4లో మన జేబులో డబ్బులు కాదు, ఇచ్చేదాడు తీసుకునేది వీళ్ళు, మధ్యలో మనం నుంచి ఫోటో దిగితే అయిపోయా.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు చెప్పినట్టు 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితిలో కూడా లేదనుకోవాలి, ఇంకా లేదని చెప్పినట్టేనా ప్రభుత్వం?
ప్రభుత్వానికి ఇక్కడ ఇందులో మెయిన్ ఇంటెన్షన్ ఒకటే, టిడ్కో ఇళ్ళు చంద్రబాబు బిగించేసాక jagan ఎందుకు ఆపాడు?
హ్మ్.
అంతకుముందు రాజీవ్ గృహకల్ప ఇందిరమ్మ ఇళ్ళు రాజశేఖర రెడ్డి ప్రారంభించాక రోసీ ఎందుకు ఆపాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఎందుకు ఆపాడు?
హ్మ్. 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 హ్మ్.
అదేమంటే వాళ్ళు చెప్తారు 10 కట్టాము 100 కట్టాము, అంతే కట్టారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మరి జగనన్న కాలనీలు కూడా ఆగినాయి కదా, ఎక్కడెక్కడ ఉండిపోయిన స్థలాలు కొన్ని చోట్ల రద్దు చేస్తున్నారంటే పట్టాలు వెనక్కి తీసుకుంటున్నారు, వాళ్ళకి వేరే చోట ఇస్తారన్నారు, మరి ఇస్తారో లేదో తెలియదు, క్యాన్సిల్ అయితే అయింది కదా అది కూడా.
అదే అనేది అది అది అంటే ఒక ప్రభుత్వానికి ఆ పేరు రాకూడదు, మా పేరే గుర్తుంచుకోవాలి.
హ్మ్. హుహు. హ్మ్. అంటే అవంటే పర్సనల్ ప్రోగ్రామ్స్ సార్, అంటే పార్టీలు పెట్టినాయి. మెడికల్ కాలేజ్ అలా కాదు కదా సార్, కేంద్రం ఇచ్చి కదా, దీన్ని వీళ్ళకి ఎలా ఉంటది దాన్ని పక్కన?
అదైనా పథకాలే, ఇదైనా పథకమే. ఇది కేంద్ర పథకం.
అదే అంటున్నాను. హ్మ్.
కేంద్ర పథకాన్ని అమలు చేయాలన్న కోరిక బీజేపీ వాళ్ళకే లేకపోతే వాళ్ళు ఒత్తిడి చేస్తే ఆగిపోతుంది, గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మన దౌర్భాగ్యం ఏంటంటే మోడీకి ఇక్కడ తెలియదు తెలుగు భాష, ఇక్కడ తెలిసిన వాళ్ళు సార్ అది కాలేజెస్ అద్భుతంగా చేయించిపోతున్నారు సార్ అని చెప్తున్నారు, అదే నడిచిపోతుంది.
హ్మ్. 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 అంటే కేంద్రం దాకా వెళ్ళట్లేదా? ఇక్కడ బీజేపీ వాళ్ళు కదా వీటిని ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, పేదలకు వైద్యం అందట్లేదు, మనం అనుకున్న కాన్సెప్ట్ పక్కకి వెళ్ళిపోతుందని చెప్పరా వీళ్ళు?
ఈ పాయింట్ చెప్పట్లేదు వాళ్ళు, చెప్పట్లా.
హ్మ్.
వీళ్ళకి కూడా తెలుగుదేశం వాళ్ళే ఇంగ్లీష్ టు ఇంగ్లీష్